ఇంకో లాస్ట్ మాట, మిమ్మల్ని ఎవరన్నా పొగిడారనుకో, మీరు ఎట్లా తీసుకుంటారు దాన్ని? పొగిడితే?
నన్ను కాదు, నన్ను కాదు,
ఉమ్? తిడితే?
అది కూడా నన్ను కాదు, రెండు బాధలే. ఇప్పుడు ఎవరో ఒక ఆయన గంట సేపు ఒకడిని తిట్టాడంట, ఈయనేమో నవ్వుతా ఆయన ముఖం చూస్తా ఉన్నాడు.
ఆ, ఉమ్,
ఏమిరా నీకేం సిగ్గుశరం లేదా, గంట నుంచి తిడతా ఉన్నాను, నీకేం వింటాడావా అసలు, నీకేమైనా చెవులు ఉండేయాలంటే శుభ్రంగా వింటాడా, నువ్వు చెప్పిందంతా వింటానా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఏమిరా నీ పరిస్థితి ఏంటంటే, నీకు ఒక ఉదాహరణ చెప్తాను అన్నాడు. ఏందో చెప్పు అన్నాడు. నువ్వు నాకు 10 రూపాయలు ఇచ్చావు,
ఉమ్,
నేను తీసుకోలే, ఇప్పుడు ఆ 10 రూపాయలు ఎవరిది అన్నాడు.
ఉమ్, ఉమ్.
నువ్వు తీసుకోకపోతే నాదే అన్నాడు. నువ్వు అనిందంతా నేను వినలే.
<laughs>
అడిగితే చెప్పు తిట్లు కూడా నీవే.
సే.